హాయ్ అండి, వెంకటలక్ష్మి ఛానల్ స్వాగతం అండి. ఈరోజు మా ఇంటి దగ్గర ఒక వాగు చెట్టు ఉందండి. వాగు చెట్టు గురించి చెప్దామని చేశానండి. వాగు చెట్టు వేసి అన్నీ 6 మాసాలు అయిందండి. హైబ్రిడ్ అండి. కాయలు కలర్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఈ మొక్క కూడా ఎవరో బాగా తెలిసిన వాళ్ళు తెచ్చిపెట్టారండి ఈ మొక్క. ఆయన డబ్బులు కూడా తీసుకోలేదండి. మీకు బాగా కాస్తుందంటేనే మీకు నమ్మకం కలిగాకే డబ్బులు ఇవ్వండి అన్నారండి తెలిసిన ఆయన. కడియం నుండి తెప్పించానండి ఈ మొక్క. మీకు కూడా ఈ మొక్క కావాలంటే కామెంట్ రూపంలో తెలియపరచండి, మీకు కూడా తెప్పిస్తాను ఎవరికి కావాలన్నా. ఈ సంవత్సరం ఫస్ట్ కాపు అండి. సంవత్సరం 360 రోజులు ఉంటాయంటండి కాయలు. పునాస మామిడి చెట్టులా కాస్తుందంటండి ఇది. ఈ మొక్క చాలా బాగుందండి. చిన్న చెట్టు అండి, చూడండి ఎంత ఉందో. ఎంత బాగా కాస్తుంది చూడండి. కలర్ కూడా ఎంత బాగున్నాయనండి. ఆవకాయ పెడతానండి. వాకాయలు ఆవకాయ పెట్టాక మీకు వీడియో పెడతానండి. అలా పప్పులో కూడా వేస్తామండి వాకాయలు. బాగుంటున్నాయండి పప్పులో వేసుకుంటే, చాలా బాగుంటున్నాయండి పప్పులో వేసుకుంటే. అలాగే వాకాయలు ఆవకాయ పెడతానండి. ఆవకాయ పెట్టినప్పుడు వీడియో పెడతానండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీకు ఈ మొక్క కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి.